హలో అండి, నమస్తే అందరికీ. 20 సంవత్సరాల క్రితం సుకుమార్ దర్శకత్వం వహించిన తొలి చిత్రం ఆర్య. సుకుమార్ మరియు అల్లు అర్జున్ ఇద్దరికీ తెలుగు సినిమాలో ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలిచి వారిని బాగా సంపాదించి పెట్టిన స్టార్డమ్కు మంచి పేరు తెచ్చిపెట్టింది ఈ మూవీ అని చెప్పుకోవచ్చు. ఈరోజు విడుదలై 20 ఏండ్లు పూర్తవుతున్న సందర్భంగా పరిశ్రమపై తన ప్రభావాన్ని గుర్తు చేస్తూ అభిమానుల హృదయాల్లో ఈ చిత్రం ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఆర్య కథానాయకుడు అల్లు అర్జున్ సోషల్ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలిపారు. ఇన్స్టాగ్రామ్లో చిత్రం నుండి పోస్టర్ను పంచుకుంటూ 20 సంవత్సరాల ఆర్య, కృతజ్ఞతలు ఎప్పటికీ అని ఎక్స్లో అతను సినిమా నుంచి మరిన్ని స్టిల్స్ను పోస్ట్ చేశాడు. వారికి sweet memories at 20 years of Arya అని క్యాప్షన్ ఇచ్చాడు. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఆర్య రొమాంటిక్ డ్రామాగా ప్రేక్షకులను అలరించింది. ఈ చిత్రంలో అల్లు అర్జున్తో పాటు అను మెహతా, శివబాలాజీ, సుబ్బరాజు తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఆర్య విజయం సుకుమార్ను మంచి దర్శకుడిగా నిలబెట్టడమే కాకుండా అల్లు అర్జున్ను వెలుగులోకి తెచ్చింది. ఇది వారి కెరియర్లో మొదటి పెద్ద విజయాన్ని సూచిస్తుంది. సోషల్ మీడియాలో మేకర్స్ కూడా ఈ చిత్రానికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. అయ్యో అంటే @Arya, ఈ బ్లాక్ బస్టర్ యొక్క 20 అద్భుతమైన సంవత్సరాన్ని జరుపుకుంటున్నాను. ఇది కేవలం ఎమోషన్గా మారడానికి ఒక చిత్రంగా మారింది. ఆ తర్వాత 2010లో తమిళంలో కుట్టిగా రీమేక్ కావడంతో ఆర్య ప్రభావం తెలుగు సినిమాకి మించి విస్తరించింది. దాని ప్రజాదరణను గుర్తించి మేకర్స్ 2009లో ఆర్య 2 అనే సీక్వెల్ కూడా నిర్మించారు. ప్రస్తుతం సుకుమార్ మరియు అల్లు అర్జున్ ఏడాది అత్యంత అంచనాలు ఉన్న చిత్రం పుష్ప 2 the rule పై పనిచేస్తున్నారు. ఈ చిత్రాలకి ప్రీక్వెల్ గ్లోబల్ బ్లాక్ బస్టర్ అయింది మరియు పుష్పరాజు పాత్రకు అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడి అవార్డును కూడా అందుకోవడం జరిగింది.